Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరలా ఈ యొక్క నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు ధరింపజేస్తాడు కదండి. అందును బట్టి మరి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం ఈ నూతన దినాన్ని బట్టి. స్తోత్రము తండ్రి, దేవానికి వందనాలైనా ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా ఇదిగో నాకు మాకందరికి ఇచ్చినందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదాని నామం దేవా అనుక్షణం, సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం, సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెడుతున్న ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామములో సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి వారిని బట్టి ఉద్యోగాల నిమిత్తము, వ్యాపార నిమిత్తము, స్కూళ్లకు, కాలేజీలకు, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణం చేస్తున్నటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా తన కృప చేత నడిపించి ఏదైతే హృదయవాంఛ కలిగి ఉన్నారో ఈ సంవత్సరంలో వారి యొక్క హృదయవాంఛలన్నీ కూడా తీర్చబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థనలు బట్టి, మీటింగ్లు బట్టి, ఆయా సెమినార్స్ బట్టి మరి దేవుని నామ నామమునకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన పరిచర్యలను, సంఘాలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశము, మన రాష్ట్రము, మన ప్రజలను, అలాగే మనకిచ్చిన నాయకులను, పాలకులు అందరిని బట్టి దేవుడు వారికి క్షేమము దయచేయనట్లుగా, జ్ఞానమును, తెలివిని, సముచితమైన బుద్ధిని దేవుడు దయచేయనట్లుగా, అలాగే మన దేశం నలుదిశల నెమ్మదిని దయచేయనట్లుగా, అలాగే మంచి వర్షపాతం దేవుడు దయచేస్తున్నాడు. వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి, పరిచయను బట్టి, Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు ఇచ్చినటువంటి రెండు యూట్యూబ్ ఛానల్స్ Yesayya Krupa Paricharyalu, షైన్ ఫర్ జే షైన్ అనే ఛానల్స్ బట్టి, మరి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, మరి పరిచయలన్నిటిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. సరేండి, మరి వాక్యం విందామండి. ఈ రోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం విందాం. ఈ రోజు శనివారము మందిరం ఉపవాస ప్రార్థన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, సాయంకాలపు మరి ప్రార్థన ఉంటుందండి. సిద్ధపాటు కూడిక ఆదివారం కొరకు మరి ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. ఈ సమయం గుర్తుపెట్టుకోండి. మరి ఒకవేళ అరుంధతి నగర్, సిఆర్పిఎఫ్, జవహర్ నగర్ చుట్టూతో ఉన్నటువంటి బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే మరి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. అందరు రండి, మనం అందరం కలిసి ఆత్మతో సత్యముతో మరి దేవుని ఆరాధిద్దాం. సరేండి, ఈ దినానికి డైలీ బ్రెడ్ లో మనకిచ్చిన వాక్యం చదువుకుందాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నానండి. దానియేలు ఆరు ఇరవై. రాజు అంటారు దానియేలుతో ఏమనంటే, దానియేలును పిలిచి, రాజు దానియేలు పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అడుగుతాడండి. దానియేలుని సింహం గుహలో వేసేశారు. ఎందుకని వేశారు? అతను ఏం పని చేశారు? అతను ఏం పాపం చేశారు? ఏమీ చేయలేదు. ఎవ్వని ఎవరి కూడా హాని పెట్టేవాడు కాదండి. దానియేలు భక్తిపరుడు, దానియేలు బుద్ధిమంతుడు, దానియేలు మహాజ్ఞాని, దానియేలు ప్రార్థన పరుడండి. అన్నిటికీ మించి దానియేలు ప్రార్థన పరుడు, రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అయితే దానిలో దానియేలుతో పాటు కొంతమంది పనివారు ఉన్నారు, తనతో పాటుగా మరి అధికారులు ఉన్నటువంటి వారు ఉన్నారు. వారు మాత్రము అన్యాయస్తులండి, అక్రమంగా అన్యాయంగా మరి ఉన్నటువంటి వ్యక్తి. అయితే దానియేలు నీతిగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇతను నీతి ఉండడాన్ని బట్టి మరి వారు భయపడి భయపడిపోయి మరి ఇతనికి మంచి పేరు కూడా ఉంది, రాజు దగ్గర మంచి పేరు ఉంది. అందుకని మరి ఇతని పేరు ఎలాగైనా చెడగొట్టాలి, ఇతని పైన నింద మోపాలని ఎంతో ట్రై చేస్తారు. కానీ అతని మీద నింద మోపడానికి ఇంత కూడా దొరకలేదండి. ఎందుకంటే దానియేలు చాలా మంచి వ్యక్తి. అయితే మరి ఇతన్ని ఎలా మేము నాశనం చేయాలి, ఇతన్ని పీడ ఎలా ఒదిగించుకోవాలని చెప్పి మరి పన్నాగా పన్నుతారండి. ఇతని ఇతని మీద మరి శత్రు ఇతనిగా ఉన్నటువంటి ఇతని మీద ఉన్నటువంటి శత్రులు కొంతమంది కొంతమంది పన్నాగం పన్ని దే రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనం పుట్టించి తీసుకొస్తారు. ఏంటనంటే నెల రోజుల పాటుగా రాజునే సేవించాలంట, ఏ దేవుని సేవించకూడదంట, ఎవరు ఏ దేవుని కూడా సేవించకూడదంట, రాజును మాత్రమే సేవించాలంట, రాజునే ఆ మరి కొనియాడాలంట. అయితే మరి దానియేలు అలాంటి వ్యక్తి కాదు కదండి, ఆయన దేవుడు మాత్రమే సేవించే వ్యక్తి కాబట్టి అతని భక్తి జీవితంలో దెబ్బ కొట్టారు. ఆ ఒక్క జీవితం ఆ ఒక్క దాని మీద దెబ్బ కొట్టారు. అయితే మరి అతన్ని తీసుకెళ్లి ఎవరైతే మరి రాజాజ్ఞ మీరుతారో ఆ మీరినప్పుడు అతన్ని సింహ గృహలో వేసేసేయాలి, సింహాలు ఉన్నటువంటి ఆ యొక్క గుహలో వేసేసేయాలి. అయితే ఇతని మరి వేసేసి వేసేసారు. కానీ రాజుకి ఇష్టం లేదు, ఎందుకంటే రాజు మంచి వ్యక్తి, అలాగే దానియేలు మంచి వ్యక్తి, మంచి సాక్ష్యం పొందుకునే వ్యక్తి. అయితే ఆయన ఆ సింహాల గుహలో వేసిన తర్వాత వచ్చి అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగాడా దానియేలు అంటే, అవును రాజా, సింహాలు నోలు మూసేసి దేవుడు నన్ను రక్షించాడు అని మరి అక్కడ గొప్ప సాక్ష్యాన్ని దానియేలు పలుకుతున్న. ప్రేమ దేవుని బిడ్డలారా చూడండి, మన ఆత్మీయ జీవితంలో మనకెన్నో పోరాటాలు కదండి, ఎన్నో పోరాటాలు. ఎంతో మంది మనం మంచిగా ఉంటాం, మనం మన మానాన మనం పనులు చేసుకుంటాం, కానీ మనమంటే గిట్ గిట్టని వ్యక్తులు, మనమంటే నచ్చని వ్యక్తులు మన మీద మరి ఎన్నెన్నో మరి వేస్తూ ఉంటారు, బురద చల్లుతూ ఉంటారు, మరి అవమానిస్తూ ఉంటారు, గేలి చేస్తూ ఉంటారు. అయితే వాటన్నిటిని మనం జయించాలంటే నిత్యము దేవుని సేవించే వారే ఉండాలి. హల్లెలూయా. దానియేలు నిత్యము దేవుని సేవిస్తున్నారంట. మరి ఒక జీవో పాస్ అయింది ఏంటి అని అంటే ఏ దేవుని కూడా మొక్కకూడదు అని. అయినా కూడా ఆ ఖాతరు చేయలేదు, తన భక్తి జీవితము మీద నిలబడ్డాడు, నించు ఆ యొక్క మంచి ఏమంటారండి, ఆ తన భక్తి మాత్రం వదులుకోలేదండి. ఎంత సమస్య వచ్చినా సరే తను మాత్రము చేసే చేస్తూనే ఉన్నాడు. అలా ఉన్నా ఉన్న ఉన్న ఉన్నాడు కాబట్టి ఆ భక్తి జీవితాన్ని దేవుడు చూశాడు కాబట్టి రక్షించాడు. మనం మనం కూడా దేవుడు రక్షించాలంటే మనం కూడా నిత్యము దేవుని సేవించే బిడ్డలై ఉండాలి. కష్టమైన, నిష్ఠురమైన, బాధ అయినా, కష్టమైన, కలమైన ఏదైనా సరే దేవుని సేవించే వారై మనం ఉండాలి. అలా ఉన్నప్పుడే అలాంటి క్లిష్టమైన పరిస్థితుల నుండి దేవుడు మనల్ని తప్పించే సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి, తర్వాత మరి దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మరి నాయన యేసయ్య అన్నదే ప్రార్థనలో మాకు ఇచ్చినటువంటి వాక్య భాగాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. రాజు అంటున్నాడు దానియేలుని ఏమని అంటే, నిత్యము నేను సేవి నువ్వు సేవిస్తున్న దేవుని రక్షించాడా అని అని అడుగుతున్నాడు ప్రభు. అవును నాయన, అయ్యా మరి నా దానియేలును సేవించిన దేవుడు నీవు నాయన, అతను నిత్యం సేవిస్తున్నాడు కాబట్టి ఆ యొక్క సింహము నోల నుండి నాయన అతన్ని రక్షించావు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న ప్రియులు ప్రభువా, మరి అలాంటి మరి సమస్యలో మరి నాయన తండ్రి ఉన్నప్పుడు ప్రభువా, నాయన నువ్వు మరి నాయన నీ చేత రక్షింపబడాలంటే మేము నిత్యము సేవించే బిడ్డలమై ఉండాలి. దానియేలు ఎలాగైతే మరి కష్టకాలం కూడా నేను సేవించాడో, మేము కూడా నాయన మరి ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను సేవించే వారే ఉన్నప్పుడు మరి మా మాకు కూడా నాయన అలాంటి మరి గొప్ప కార్యం మా జీవితంలో జరిగించడానికి నువ్వు శక్తి గల దేవుడవు, నువ్వు గొప్ప దేవుడు మాకున్నావు నాయన. అందుని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం. దినమంతా నీ కృప నాయన, విశేషమైన కృప కాపుదల మాకందరికి దయచేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నామ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడి వాక్యం విన్న మీ అందరికీ మనందరికీ ఈ రోజంతా ప్రభు తోడైని నడిపించి కాపాడునుగాక. ఆమేన్.